Hi friends, welcome back to my channel. Friends, మీ అందరి అభిమానంతో మన అన్వేషణ సీరియల్ ఈ రోజుతో 50 ఎపిసోడ్లు పూర్తి చేసుకుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అర్జునామృత అరవింద నేత్రతో పోలిస్తే ఈ స్టోరీకి వ్యూస్ చాలా తక్కువగా ఉన్నాయి. కానీ చూసిన వరకు అయితే చాలామంది చాలా ఇంట్రెస్ట్గా ఈ స్టోరీని చదువుతున్నారు. Thank you so much friends. మీ అభిమానం లాస్ట్ వరకు ఇలానే ఉండాలి. ఉండే కొద్దీ మీకు ఈ కథ చాలా బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. అలానే మీరు ఊహించని మరో పెద్ద ట్విస్ట్ కూడా రాబోతుంది. అది ఎక్కువ ఎపిసోడ్స్లో లేదు, ఒక 2-3 ఎపిసోడ్స్లో రివీల్ అయిపోతుంది. దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలానే ఈ కథని ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 50వ భాగం. దాదాపు 3 నెలల తర్వాత పబ్బులో అడుగుపెట్టింది సిరి. ఈ మధ్య అసలు కనిపించడమే మానేసిన సిరిని చూడగానే అందరికీ ఎక్కడలేని ఉత్సాహం వచ్చేసింది. సిరి అంటూ పరిగెత్తుకొచ్చారు అందరూ. ఏమైపోయావే, కనపడ్డమే లేదు, అసలు పబ్బు ముఖం చూడడమే మానేశావు అంది రీతు. అందుకే మళ్ళీ వచ్చాను. తాగాలి, తినాలి, తిరగాలి, మళ్ళీ నా మామూలు జీవితంలోకి వచ్చేయాలి. Let's go అంటూ లోపలికెళ్ళగానే అంతా తన వెనకే వచ్చారు. హలో బార్బీడాల్ అంటూ ఎదురొచ్చాడు Gautam. Hi Gautam, how are you? I'm super darling, what about you? ఇక్కడికి వచ్చానుగా అంటే మామూలుగా ఉన్నట్టే, ఏమైనా తేడా ఉన్నా అంతా నార్మల్ అయిపోతుంది, నో ప్రాబ్లం అంటూ హైఫై ఇచ్చింది సిరి. Thank God, అప్పుడప్పుడు నీ చేంజ్ చూసి నువ్విక ఇక్కడికి రావనుకున్నాను తెలుసా? విరక్తిగా నవ్వి, నేను అదే అనుకున్నాను, కానీ ఇక్కడే నాకు కావాల్సిన మనశ్శాంతి, మరుపు అన్నీ దొరుకుతాయని తెలుసుకోవడానికి 2 నెలలు పట్టింది. పడితే పట్టిందిలే, నువ్వు వచ్చేసావు మాకంతే చాలు, కమాన్ లెస్ డాన్స్ అంటుంటే డాన్స్ కంటే ముందు షాంపైన్ కావాలి అంది. షూర్ డార్లింగ్ అంటూ బాటిల్ ఓపెన్ చేసి గ్లాస్లో పోస్తుంటే చేయి పట్టి ఆపేసింది సిరి. What baby? ఇక్కడుంది సిరి అంటూ బాటిల్ తీసుకుంది. ఓ సారీ డార్లింగ్, నీ గురించి మర్చిపోయాను. బాటిల్ వైపు చూస్తుంటే దాన్ని అసలు తాగాలనిపించట్లేదు సిరికి. దాని స్మెల్లే వెగటుగా అనిపిస్తుంది. What darling, అలా చూస్తున్నావేంటి, have it అని గౌతమ్ అనడంతో నవ్వి తాగబోతూ, మత్తు వదిలేసి చూడు, నువ్వెంతలా దిగజారిపోతున్నావో నీకే తెలుస్తుంది. నా మాట వింటావు కదా? ఇంకెప్పుడు వీటి జోలికి వెళ్ళవు కదా? ఎప్పుడు వెళ్ళను సూర్య, కానీ నువ్వెప్పుడు నాతోనే ఉంటావుగా. మనం తొందరగా పెళ్లి చేసుకుందాం. చేసుకుందాం సిరి, ఈ ఒక్క నెల ఓపిక పట్టు. ఈలోపు నా పని కూడా పూర్తయిపోతుంది. పూర్తవడమేంటి అని సిరి అడగగానే తడబడుతూ, అదే ఇక్కడికి 3 నెలల అగ్రిమెంట్ చేసుకున్నాం కదా, అది అయిపోతుంది. అప్పుడు మీ డాడీకి చెప్పి వెంటనే పెళ్లి చేసుకుందామన్నాడు. ఒకరోజు ఏమరపాటుగా తను మాట్లాడిన మాటలన్నీ గుర్తురాగానే గట్టిగా నవ్వుతూ, దీన్ని మానేయాలా? ఇప్పుడు నిన్ను మర్చిపోవాలంటే ఇదొక్కటే శరణ్యం సూర్య. నీ వల్లే దీన్ని జోలికెళ్ళడం మానేశాను, ఇప్పుడు మళ్ళీ నీ వల్లే అంటూ బాటిల్ ఒక్కసారిగా పైకెత్తి తాగడం మొదలెట్టింది సిరి. హాఫ్ బాటిల్ కంప్లీట్ చేశాక బాటిల్ దించి, అబ్బా ఎంత హాయిగా ఉందో, బాధ ఏదైనా నీ వల్లే తగ్గిపోతుంది. Thank you so much darling అంటూ బాటిల్కి ముద్దు పెట్టగానే ఓవర్గా రియాక్ట్ అవుతున్న సిరిని వింతగా చూస్తున్నారు గౌతమ్ రీతులు. ఏ రీతు, ఎప్పుడు చెప్తుంటావు కదా పవర్ఫుల్ డోస్ వచ్చిందని, ఏది ఇలా ఇవ్వు అని అడిగింది. నీకు కావాలా సిరి? ఎస్, అర్జెంటుగా కావాలి. దానివల్ల ఈ ప్రపంచమంతా మత్తుగా హాయిగా కనిపిస్తుంది. ఇవ్వు. ఇప్పుడు కాదే, కాసేపు ఆగు, ఇస్తాను. ఓకే, కానీ ఇవ్వలేదంటే చస్తావు జాగ్రత్త. Okay okay, don't be excited. కానీ ఈరోజేంటి ఇంత హార్డ్గా ఉన్నావు అని అడిగింది రీతు. బాధగా ఉంది రైతు. బాధ ఎందుకు సిరి అని అడిగాడు గౌతమ్. మోసం చేశారు గౌతమ్, గుండె దగ్గర చేయి పెట్టి చూపిస్తూ, దాన్ని ఇది తట్టుకోలేకపోతుంది అంటూనే, అయినా నో ప్రాబ్లం, నేను దేన్నైనా తట్టుకోగలను, నాకు చాలా స్టామినా ఉంది. Come on Gautam, let's dance అంటుంటే సిగరెట్ తాగుతూ ఏదో ఆలోచిస్తూ, నో నువ్వెళ్ళి ఇచ్చేయి, నేను జాయిన్ అవుతానన్నాడు గౌతమ్. పూర్ ఫెలో అంటూ బాటిల్ అక్కడ పెట్టేసి డ్యాన్స్ చేయడానికి వెళ్ళింది సిరి. మ్యూజిక్కి అనుగుణంగా చిందులేస్తూ డ్యాన్స్ చేస్తున్న సిరిని సిగరెట్ పొగ వదులుతూ పైనుండి కింద వరకు స్కాన్ చేస్తున్నాడు గౌతమ్. చిన్ని ఫ్రాక్లో ఓపెన్గా కనిపిస్తున్న థైస్, తను డ్యాన్స్ చేస్తున్నప్పుడు లూజ్ టాప్ వల్ల లయబద్ధంగా కదులుతున్న తన ఎద పొంగులు చూస్తుంటే మత్తెక్కిస్తున్నట్టు అనిపిస్తుంది గౌతమ్కి. 2 ఏళ్ల క్రితం ఇదే పబ్లో తన చెంప మీద కొట్టిన దెబ్బ పదే పదే గుర్తొస్తుంటే దానికి ప్రతీకారం తీర్చుకునే అవకాశం కాకుండా ఎప్పటి నుండో తన మీదున్న కోరిక తీర్చుకునే ఛాన్స్ కూడా ఈరోజు కనిపిస్తుంది గౌతమ్కి. ఏంట్రా అలా చూస్తున్నావు అని అడిగింది రీతు గౌతమ్ని. ఏం లేదు రీతు, ఎన్నాళ్ళ నుండి వెంట పడుతుంటే కనీసం పట్టించుకోకుండా కుక్కలా దాన్ని వెంట తిప్పుకుంటుంది. ఈరోజు ఎందుకో ఛాన్స్ నాదనిపిస్తుంది. అంటే ఇలారా చెప్తాను అని రీతు చెవిలో ఏదో చెప్పగానే, అమ్మో వద్దులేరా, నాకు భయంగా ఉంది. పైగా ఇక్కడ ఇద్దరికి ఇష్టమైతేనే రిలేషన్లో ఉంటారు, అంతే తప్ప ఇష్టం లేకుండా ఇంటిమేట్ అవుతే పెద్ద ప్రాబ్లం అవుతుంది అంది. ఏం కాదు, ఏమొచ్చినా నేను చూసుకుంటాను. అయినా అదేదో పూర్తిగా డిస్టర్బెన్స్లో ఉన్నట్టుంది, అందుకే హెవీ డోస్ అడుగుతుంది. కాబట్టి ఇప్పుడేం చేసినా ఏమీ అనదు. అయినా అనడానికి తనిక స్పృహలో ఉంటుంది, కానీ జరిగేది గుర్తుండదు కదా. అది కాదురా, అంత హెవీ డోస్ ఇస్తే తన ప్రాణానికి ఏమైనా? అలా ఏమవ్వదు, ఎందుకంటే తనకి ఇవన్నీ అలవాటే. ఇక మాటలాపి నోరు మూసుకొని నేను చెప్పింది చెయ్యి. సరే అయితే అంటూ సిరి దగ్గరికి వెళ్ళింది రీతు. సిరి, ఏంటే? ఇంజెక్షన్ అడిగావు కదా, ఇస్తారా? నిజంగానా? పదా అంటూ వచ్చి చైర్లో కూర్చొని టేబుల్ మీద తల పెట్టుకుని, ఏయ్ ఎక్కడ నా ఇంజెక్షన్ అని అడిగింది. ఇదిగో ఇక్కడ అంటూ గౌతమ్ ఇంజెక్షన్ చూపించగానే దాని వైపు చూస్తుంటే సూర్య చెప్పిన మాటలు కబుర్లు అన్నీ గుర్తొస్తున్నాయి సిరికి. విరక్తిగా నవ్వుకొని, నీ వల్లే నా అలవాట్లన్నీ మానేసి మామూలు సిరిగా మారిపోయాను సూర్య. కాదు, నువ్వే మార్చేశావు. పూర్తిగా నువ్వు తప్ప వేరే ప్రపంచమే తెలియనట్టు చేశావు. కానీ మళ్ళీ నీ వల్లే వీటిని తీసుకోవాల్సి వస్తుందని ఏ రోజు అనుకోలేదు అని కన్నీళ్ళొస్తుంటూనే మనసులోనే బాధపడుతుంది. ఏంటి అలా చూస్తున్నావు? వద్దా? దాన్ని చేతిలోకి తీసుకొని దానివైపే చూస్తుంటే అదంటే అసహ్యం వేస్తుంది సిరికి. అసలు తీసుకోవాలనిపించట్లేదు. ఏంటి సిరి, వేసుకో, ఫ్రస్ట్రేషన్ ఉందన్నావు కదా అని అడిగింది రీతు. వద్దు అంటూ దాన్ని తోసేసింది సిరి. గౌతమ్ రీతు ఇద్దరు ముఖాలు చూసుకుని, ఎందుకొద్దు? పడుకున్నది కాస్త పైకి లేచి చైర్కి తల వెనక్కి పెట్టుకుని, నా ఇష్టం, నాకొద్దు, నా సూర్య చెప్పాడు ఇవన్నీ మానేయమని, నేను వెళ్ళిపోతాను. పర్వాలేదు, ఈ ఒక్కసారికి వేసుకో. దీన్ని చూస్తేనే నాకు చిరాకేస్తుంది. మీకు తెలుసా, పాపం సూర్య వీటిని నాతో మార్పించడానికి ఎంత కష్టపడ్డాడో. ఓ, అందుకని వద్దంటున్నావా? కాదు, నాకే వేసుకోవాలనిపించట్లేదు, అందుకే నాకొద్దు అంటుంటే గౌతమ్ కోపంగా వెయ్యమన్నట్టుగా సైగ చేశాడు రీతుకి. వద్దురా, తను వేసుకోనంటుందిగా, ఆల్రెడీ మత్తులో ఉంది, మనం వేసింది కూడా తనకి గుర్తుండదు, కానివ్వు. అమ్మో, నాకు భయంగా ఉందిరా. అయితే ఇలా ఇవ్వు అంటూనే తన చేతిలో ఉన్న ఇంజెక్షన్ తీసుకుని సిరి మత్తుగా ఏదో మాట్లాడుతుండగానే తనకి తెలియకుండా చేతికి ఇంజెక్షన్ చేసేశాడు గౌతమ్. ఇంకో డోసు కూడా వేస్తుంటే, ఒకటి చాలేరా, ఏం పర్వాలేదు, మేడం గారికి ఒక డోసు సరిపోతులే అంటూ రెండో ఇంజెక్షన్ కూడా చేశాడు. కాసేపటికి తనకి తెలియకుండానే మత్తుగా కళ్ళు మూతలు పడిపోతుంటే బలవంతంగా వాటిని తెరుస్తూ, ఏయ్ ఏంటిది, నేను ఇంజెక్షన్ తీసుకోలేదు కదా, కానీ నాకెందుకు ఇలా అవుతుంది అంటూ నేను నెమ్మదిగా లేచి నిలబడి నేను వెళ్ళిపోతానంటూ అడుగేయబోయి తన వల్ల కాక తూలి పడిపోతుంటే తను పడకుండా పట్టుకున్నాడు గౌతమ్.
ఎక్కడికి వెళ్తావు బేబీ, నేను తీసుకెళ్తాను పదా. ఏయ్ వదులు, నేను వెళ్ళగలను అంటూ గౌతమ్ని అంత మత్తులోనూ గట్టిగా తోసేసి వెళ్తుంటే, ఎక్కడికి వెళ్తావు, ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు డార్లింగ్ అంటూ తనెళ్లకుండా పట్టుకుని గట్టిగా హగ్ చేసుకోబోయాడు. ఎచ్చి వదులు అంటూనే బలవంతంగా కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తుంది సిరి. గౌతమ్ తనని ముద్దు పెట్టుకోకుండా దగ్గరికి వస్తుంటే తన దగ్గరికి రాకుండా వాడి ముఖం మీద చేయి పెట్టి గట్టిగా తోసేస్తుంది. అయినా కూడా వదలకుండా ఉంటే తన శక్తినంతా కూడదీసుకొని గట్టిగా చెంప మీద కొట్టింది. నన్నే కొడతావా, ఎంత ధైర్యమే నీకు అంటూ గట్టిగా ఈడ్చిపెట్టి కొట్టాడు గౌతమ్. దాంతో వెల్లకిలా కింద పడిపోయింది. డ్రగ్స్ ఎఫెక్ట్కి మెలకువగా ఉన్న కళ్ళు తెరవలేకపోతుంటే తన దగ్గరికి వచ్చి ఇప్పుడెక్కడికి వెళ్తావే అంటూ తనని లేపి నడిపించుకెళ్తూ తీసుకెళ్తున్నాడు గౌతమ్. వదులు, ఏం చేస్తున్నావు ఇడియట్, చంపేస్తాను నిన్ను అంటుందే కానీ వాడి నుండి విడిపించుకోలేకపోతుంది. వదిలేస్తాను బేబీ, నా పని అయిపోగానే అంటూ తను కదలకుండా గట్టిగా గుండెలు కదుముకొని మరీ తీసుకెళ్లి తనని బెడ్ మీదకి చేర్చాడు. మత్తులో కళ్ళు తెరవలేకపోతున్నా గౌతమ్ దగ్గరికి వస్తుంటే తోసేస్తుంది సిరి. ఇలా కాదనుకొని ఒక్కొక్కటిగా తన డ్రెస్ బటన్స్ రిమూవ్ చేస్తున్నాడు. అజంతా శిల్పంలా ఉన్న పొంకం కొద్ది కొద్దిగా కనిపిస్తుంటే ఆత్రంగా లాస్ట్ బటన్స్ తీసి టాప్ తీసేంతలో ఒక్కసారిగా భళ్ళున తెరుచుకున్నాయి తలుపులు. ఆ శబ్దానికి భయపడి ఇటువైపు తిరగగానే కళ్ళల్లో రౌద్రాన్ని నింపుకొని రెండు చేతులు డోర్కి ఆనించి నిలబడి ఉన్నాడు సూర్య. అప్పటికే మత్తులో ఉన్న గౌతమ్ కళ్ళు నిలుపుకొని సూర్యని చూసి గుర్తుపట్టి, రేయ్ నువ్వా దొంగవి కదా, నీకిక్కడేంట్రా పని, పోరా ఇక్కడి నుండి అని గుండెల మీద చేయి పెట్టి తోస్తుంటే సూర్యని జరపడం తన వల్ల కాక ఒక్క ఇంచు కూడా కదల్లేదు సూర్య. చెప్తుంటే నీకే అర్థం కావట్లేదా అంటుంటే తల తిప్పి బెడ్ మీద చూశాడు. స్పృహలో లేకున్నా మత్తులో ఏదో మాట్లాడుతుంది సిరి. తన డ్రెస్ ఓపెన్ చేసుండడం చూసి కోపాన్ని ఆపుకోలేక పిడికిలి బిగించి కోపంగా గౌతమ్ కడుపులో గట్టిగా పోలీస్ పంచిచ్చాడు. అంతే, ఆ దెబ్బకి గట్టిగా అరుస్తూ కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నాడు గౌతమ్. అతడి మెడ మీద కాలు పెట్టి, రే ఇంకొకసారి తన జోలికొచ్చావనుకో నీ బాడీలో ఏ పార్ట్ కనిపించకుండా ఎన్కౌంటర్ చేస్తాను గుర్తుపెట్టుకో అని చెప్పి కాలుతోనే విసురుగా వాణ్ణి తోసేశాడు. సిరి దగ్గరికి వచ్చి తన బటన్స్ అన్నీ పెట్టబోతుంటే, రే వదులు, చంపేస్తాను, నన్ను పట్టుకోకు అంటుంది సిరి.
సిరి సైలెంట్గా ఉండు. ఉండను. అసలు ఎవట్రా నువ్వు? నేను సూర్యని సిరి. సూర్యనా? ఛీ, అయితే అస్సలు పట్టుకోకు, లే వదులు అంటూ తోసేస్తుంటే గట్టిగా సైలెంట్గా ఉంటావా లేదా అని గదిమాడు. ఎందుకుండాలి, నేనుండను అంటున్నా తన మాటలేవి పట్టించుకోకుండా తన బటన్స్ అన్నీ పెట్టి రెండు చేతులలో తనని లిఫ్ట్ చేసి తీసుకెళ్తున్నాడు. తన భుజం మీద తలవాల్చి మెడ చుట్టూ చేతులేసి పట్టుకుని, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు, నేనెక్కడికి రాను అంటూ మత్తులో ఏదులో మాట్లాడుతూనే ఉంది సిరి. అవేమీ పట్టించుకోకుండా తనను ఒక పసిపిల్లలా తీసుకెళ్తుంటే పబ్లో అందరూ వాళ్లనే చూస్తున్నారు. తనని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టి కార్ స్టార్ట్ చేశాడు సూర్య. కాసేపటికి, ఏయ్ నన్నెక్కడికి తీసుకెళ్తున్నావు? ఇంటికి. ఏ ఇంటికి? ఏయ్ నన్నెక్కడికి తీసుకెళ్తున్నావు? ఇంటికి తీసుకెళ్తున్నా. ఏ ఇంటికి? ఏదో ఒక ఇంటికి. నోరు మూసుకొని కూర్చో. నేను నీతో రాను, దిగేస్తాను అంటూ కార్ డోర్ ఓపెన్ చేస్తుంటే సిరి ఆగు అంటూ తన చేయి పట్టుకుని ఆపే ప్రయత్నం చేసినా తను వినకుండా డోర్ ఓపెన్ చేయగానే ఒక్కసారిగా సడన్ బ్రేక్తో కారు ఆపాడు సూర్య. కార్ దిగి వెళ్ళిపోతుంటే, ఏ సిరి ఎక్కడికి వెళ్తున్నావు? అబ్బా అనుకుంటూ తను కార్ దిగి వెళ్ళాడు. నా ఇష్టం వచ్చిన చోటికి, అడగడానికి నువ్వెవడివిరా? మందెక్కువై పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, ముందు పద అని లాక్కెళ్తుంటే నేను రాను అంటూ చెయ్యి గట్టిగా విదిల్చింది. నువ్వు ఇలా చేస్తే ఎందుకు వింటావు అనుకుని తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి భుజం మీద వేసుకుని తీసుకెళ్తుంటే, ఏయ్ ఎంత ధైర్యంరా నీకు, నన్నే ఎత్తుకుంటావా, వదులు అంటూ వీపు మీద కొడుతుంది. నోరు మూసుకుని ఉండు అంటూనే తీసుకెళ్లి కారులో పడేసి లాక్ చేశాడు. నేను వెళ్ళిపోతాను అంటూ గొడవ చేస్తుంటే గట్టిగా గదమడంతో ఆ అరుపుకి భయపడి చిన్నపిల్లలా వెనక్కు వాలి కాళ్లతో కార్ డాష్ బోర్డ్ని కొడుతూ ఏవో పాటలు పాడుకుంటూ కూర్చుంది సిరి. సిరిని వాళ్ళింటికి తీసుకెళ్తే లేట్ అవుతుందని డైరెక్ట్గా తన బంగ్లాకే తీసుకెళ్లాడు సూర్య. సూర్య ఫ్యామిలీ మొత్తం బెంగళూరుకి వచ్చి చాలా రోజులు అవుతుండడంతో అర్జెంట్ పని మీద ఢిల్లీ వెళ్లారు. ఈలోపు ఇక్కడ జరిగిందంతా వాళ్ళకేమీ తెలీదు. సిరి లే, ఇచ్చుడు, పద లోపలికెళ్దాం. నేను నీతో రాను, వెళ్ళిపోతాను. నువ్వు నన్ను మోసం చేశావు. నేను నిన్ను మోసం చేయలేదు సిరి, నిజంగానే నిన్ను ప్రేమించాను. కళ్ళు కూడా తెరవలేకపోతూ, అబద్ధం, నేను నిన్ను నమ్మను, నువ్వు నన్ను చీట్ చేశావు. నాకు గుర్తుంది, నువ్వు ప్రతిసారి నాకు దగ్గరై నీ కోరిక తీర్చుకోవాలనుకున్నావు. ఏం మాట్లాడుతున్నావు సిరి, అదంతా అబద్ధం. అవునా? అయితే చెప్పు, ఎందుకు నాకు దగ్గరవడానికి ప్రయత్నించావు? అదేం లేదు సిరి, నువ్వు చెప్పవు, నాకు తెలుసు, అందుకే వెళ్ళిపోతానంటూ వెళ్తుంటే సిరి ఆగు, వెళ్ళకు అంటూనే తనని లాక్కెళ్తున్నాడు. ఒక్కసారిగా చేతులు విడిపించుకుని ఆగిపోయింది సిరి.
ఏమైంది సిరి అంటుంటే, చాలా రోజుల తర్వాత డ్రింక్ చేయడం వల్ల, అది హెవీగా చేయడం, బలవంతంగా తీసుకోవడం వల్ల అది కడుపులో ఇమడక మొత్తంగా తన డ్రెస్ మీదంతా వామిటింగ్ చేసేసుకుని స్పృహ తప్పి పడిపోతుంటే పడకుండా పట్టుకోగానే తన మీద వాలిపోయింది సిరి. ఇంట్లో ఎవ్వరూ లేకపోవడంతో వేరే ఆప్షన్ లేక తనే వాష్రూమ్లో స్టూల్ మీద కూర్చోబెట్టి షవర్ ఆన్ చేశాడు సూర్య. తనకి క్లీన్ చేస్తూనే తన డ్రెస్ మొత్తం రిమూవ్ చేసి వాష్ చేయిస్తూ అప్పుడు చూశాడు నీళ్లతో తడుస్తున్న తన నిండైన శరీరాన్ని. తనకు సొంతమైన తన శరీరాన్ని అలా చూస్తున్నా అతనిలో ఎటువంటి ఫీలింగ్ రావట్లేదు. టవల్ తీసుకోబోతూ తన నడుం వైపు చూడగానే ఒక్క క్షణం తనేం చూస్తున్నాడో తనకే తెలియనంతగా మైండ్ అంతా మొద్దుబారిపోయింది సూర్యకి. మెల్లిగా వణికే చేతులతో ఆమె నడుం మీద తడిమి చూశాడు. మనసులో ఇవి ప్రెగ్నెన్సీ మార్క్స్ కదా, ఇవి సిరికెలా అంటే సిరి కన్సీవ్ అయిందా అనుకోగానే ప్రపంచమంతా స్తంభించిపోయినట్టు అనిపించింది సూర్యకి. ఫ్రెండ్స్ చూశారు కదా, నేను చెప్పిన పెద్ద ట్విస్ట్ ఈరోజు ఎపిసోడ్లోనే వచ్చేసింది. సిరి కన్సీవ్ అయింది, కానీ ఆ తర్వాత ఏం జరిగింది అనేది తెలీదు. తర్వాత సూర్య ఎలా తెలుసుకుంటాడు, అసలు ఏం జరిగింది అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.